ప్రభుత్వ ఉద్యోగులు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ జేఏసీ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. మనతో పాటు టీజేఏసీ చైర్మన్ ఏదైతే జగదీశ్వర్ గారు మనతో పాటు ఉన్నారో వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రభుత్వానికి ఎలాంటి డిమాండ్స్ పెడతా ఉన్నారు? ఎందుకంటే గతంలో కూడా మీరు సమావేశం అయినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం నుంచి ప్రజెంట్ ఇప్పుడు ఆశించిన స్థాయిలో స్పందన వస్తుందని మీరు భావిస్తారా?
తప్పనిసరి రావాల. స్పందన రావడం వల్లనే అప్పుడు మంత్రుల కమిటీ తీర్మానం చేసేసి దాన్ని ఆమోదించుకొని పదహారు డిమాండ్లను పరిష్కరిస్తామని చెప్పారు. నెలకు ఏడు వందల కోట్ల బిల్స్ను కూడా క్లియర్ చేస్తామని చెప్పిన సందర్భంలో రెండు నెలలు అవుతుంది. ఏడు వందలు ఏడు వందలు పద్నాలుగు వందలు కొట్టాలి. ఇప్పటికి నూట ఎనభై కోట్లు ఇలా క్లియర్ చేశారు. మరి నాలుగు అయితే ఇంకా అన్ని మిగతా పన్నెండు వందల కోట్లు అయితే కొట్టవలసిన అవసరం ఉంది. మరి అన్ని సమస్యలు ఆల్రెడీ అడిగి తెలుసుకున్నారు. మరి ఇలా జాయింట్ సబ్ కమిటీ సమావేశం పెడతామని చెప్పారు. ఈహెచ్ఐ హెల్త్ కార్డు కూడా ఇస్తామని చెప్పారు. మా హెల్త్ కార్డు కూడా ఇమీడియట్ ఇవ్వవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మీరు అన్ని డిమాండ్లను ఇలా ఆఫీసర్స్ కమిటీతోని తెప్పించుకొని అన్ని తీర్మానం చేసి అన్ని చేసిన సందర్భంలో ఇంకా దాని తీర్మానంలో ఏం చేశారు, ఏమి ఇచ్చారు అనేది మాకు ఇప్ప చెప్పకుండా దాదాపు రెండు నెలలు అయితే కాలయాపన చేస్తారు. కాబట్టి ఇమీడియట్లీ మా అన్ని సమస్యలు పరిష్కరించాలి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల మీరు కనీసం ఒప్పుకున్న ఇవైనా చేయకుంటే మా కార్యాచరణ ఉంటుంది. చాలా మంది ఇలా ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు మమ్మల్ని ఇబ్బందికరంగా ఉంటున్నారు. కింది స్థాయి ఉద్యోగుల వాళ్ళు చాలా మంది ఒత్తిడిలో ఉన్నది. ఆ ఒత్తిడి మా మీద పైన ఉన్నది కాబట్టి ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ప్రజలలో ప్రభుత్వం, మేము కూడా ప్రభుత్వ ఉద్యోగులు భాగం కాబట్టి మా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఇద్దరిని కోరుతున్నాం. మేము కూడా భాగమే మీకు అన్నింటిలో. మరి న్యాయమైన మా డిమాండ్స్ ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత.
పోరాటం పోరాటం ఎలా ఉండబోతుంది? ఎలాంటి కార్యక్రమాలు తీసుకోబోతున్నారు?
పోరాటం అనేది ఎప్పుడు ఉంటుంది మాది పోరాటం. ఎందుకంటే ఉద్యోగులలో ఒక సమస్య వస్తే ఇంకో సమస్య వస్తుంది. ఏదైనా ఇంతకుముందు చెప్పినట్టు ధర్నాలు ఉంటాయి, అలాగే లక్ష డెమోన్స్ట్రేషన్ ఉంటాయి. అన్ని కార్యాచరణ తర్వాత ఇవి ప్రకటించకపోతే తర్వాత ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత మళ్ళీ ఒక సమావేశం చేసుకుని తర్వాత నిర్ణయం చేసుకుంటారు.
చివరిగా సీఎం రేవంత్ రెడ్డి గతంలో కూడా మాట్లాడుతూ ఒకటో తారీఖుకే తాము జీతాలు ఇస్తున్నాము, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇవ్వలేదు, దీనికి సంబంధించి మీరేమంటారు?
గతంలో ఇవ్వకపోతే వాళ్ళు వాళ్ళే చెప్తుంది కదా ఇలా ప్రతిపక్షంలో కూర్చున్నాం అని చెప్పేసి. అలా జీతాలు ఇచ్చడం కూడా గొప్ప చెప్పుకోవడం ఏంటి? జీతాలు అనేది మ్యాండేటరీ, ఎవరికైనా జీతాలు ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వలేదు అంటే మీరు కూడా ఇవ్వలేదు అనేది అది కరెక్ట్ కాదు. జీతాలు ఇచ్చి మన దగ్గర పనిచేసిన వాళ్ళు జీతం ఇవ్వకపోతే ఎవరు పని చేస్తారు? ఇలా మనం అన్ని అన్ని పథకాలు ఫ్రీలు ఇస్తున్నాం కానీ మన జీతాలు ఇచ్చే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి కదా. మా న్యాయమైన మా జీపీఎఫ్ పైసలు మా పైసలు మా పైసలు కూడా మాకు ఇవ్వకుండా ఇలా మనం ఇలా ఇన్సూరెన్స్ కట్టుకున్న డబ్బులు మా ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అయిపోయినా కూడా టీఎస్డిఎల్ఎఫ్ అవి కూడా డబ్బులు రాకపోవడం ఇలా ఇబ్బందికరంగా ఉన్నది. ప్రతి ఉద్యోగి మనల్ని ప్రశ్నిస్తుండ్రు. రోజు వాట్సాప్ చూస్తే ఇవే సమస్యలు. పొద్దున చేస్తే ఫోన్లు దాదాపు రెండు మూడు వందల ఫోన్లు ఇవే ఎదుర్కొంటున్నాం. కాబట్టి ప్రభుత్వం నిజంగా ముఖ్యమంత్రి గారు మీరు స్వయంగా దీన్ని రివ్యూ చేయండి. మా న్యాయమైన డిమాండ్స్ మీరు మమ్మల్ని పిలిచి పరిష్కార మార్గంగా చేయాలని కోరుతున్నాం.
ఈరోజు జేఏసీ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల, పెన్షనర్ల పట్ల అవలంబిస్తున్న వైఖరికి నిరసనగా ఈరోజు సమావేశం జరిగింది. ఒక కార్యాచరణ తీసుకోవాలని చెప్పి కూడా ఒక ప్రణాళిక వేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము చేస్తున్న ఒక విజ్ఞప్తి, కమిటీలతో చేయాల్సిన కాలయాపన చేశారు, ఇంకా పరిష్కారానికి ఏం చర్యలు తీసుకుంటున్నారో ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. పిఆర్సీ విషయంలో కావచ్చు, డిఏల విషయంలో కావచ్చు, కనీసం ఉద్యోగుల హెల్త్ కార్డుల విషయంలో కూడా ఈ ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నదనేది మేము ఉపాధ్యాయ సంఘంగా అభిప్రాయపడుతున్నాం. జేఏసీ పోరాటానికి పిలిపించినప్పుడల్లా ప్రభుత్వం చర్చలను పెట్టి సబ్ కమిటీ వేశారు. క్యాబినెట్ సబ్ కమిటీ తర్వాత అధికారుల సబ్ కమిటీ వేశారు. అధికారుల సబ్ కమిటీ జెన్యూన్ ఇష్యూస్ అని చెప్పి రికమెండ్ చేసిన వాటిని అమలు చేయడంలో ఇవాళ వరకు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తాం. కాబట్టి ప్రభుత్వానికి చెప్పదలుచుకుంది ఒకటే, ఆర్థిక పరిస్థితుల కారణం చూపించి జాప్యం చేయడం ద్వారా ఉద్యోగులు ప్రజల్లో భాగస్వామ్యం కాదని ప్రభుత్వం భావిస్తోందా? ఉద్యోగులు ప్రజల్లో భాగం. ఉద్యోగులు కూడా ఆర్థిక ఇబ్బందులకు ఎదుర్కొనే అప్పులు పెట్టుకున్నారు. అప్పులు చేసిన అప్పులు తీర్చడానికి జీపీఎఫ్ లోన్లు పెట్టుకుంటే మేము దాచుకున్న డబ్బులు మాకు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. ఈరోజు ప్రభుత్వం క్యాబినెట్లో ఒక తీర్మానం చేసి, మరి ఆ తీర్మానాన్ని కట్టుబడి ఉండాల్సిన అవసరం ఈ రెండు మూడు నెలల నుంచి చూస్తూ ఉన్నాం. నెలకు ఏడు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఏరియర్స్ రూపంలో పెండింగ్ బకాయిలు ఉన్నాయి, ఒకటి క్లియర్ చేస్తామని చెప్పింది. రెండు నెలలు అయింది, పద్నాలుగు వందల కోట్లు కావాలి క్యాబినెట్ తీర్మానం తర్వాత. కానీ నూట ఎనభై మూడు కోట్లు ఇచ్చి దానికి ఆర్థిక మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. మరి మిగతా పన్నెండు వందల చిల్లర కోట్ల రూపాయలు ఇంకా బకాయిలు విడుదల చేయాలి. ఈ రకంగా ఏడు వందల కోట్లు విడుదల చేసినా పద్నాలుగు నెలలు పోతుంది బకాయిలు క్లియర్ కావాలంటే. మళ్ళీ ఇస్తానన్న ఏడు వందలు కూడా ఇవ్వకుండా ఇంకెంతకాలం ప్రభుత్వం జాప్యం చేస్తుందని చెప్పి ఉద్యోగుల్లో అసంతృప్తి ఉంది, ఆందోళన ఉంది. దాన్ని అర్థం చేసుకొని జేఏసీ పోరాటానికి పిలుపు ఇవ్వకుండా, జేఏసీ పోరాటం యొక్క తీవ్రతను ముదరకుండా కేవలం చర్చల పేరుతో కాలయాపన చేస్తామంటే కింది స్థాయిలో ఆ ఉద్యోగుల అసంతృప్తి ఉన్నది. దాన్ని తప్పనిసరిగా ప్రభుత్వం గురి కావాల్సి వస్తుందని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఒకటే, చేసిన జాప్యం చాలా అయింది, ఇక పరిష్కారానికి మార్గం చూడాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాము.
భవిష్యత్తు కార్యాచరణలో భాగంగా మేము అందరం ఇక్కడికి రావడం అనేది జరిగింది. గతంలో కూడా మేము కార్యాచరణ ప్రకటించాము. ప్రకటించిన తర్వాత ప్రభుత్వం ఎప్పుడైతే మమ్మల్ని సంప్రదింపులకు పిలిచి ఒక డిఏ రిలీజ్ చేసి మాకు కొంత సమయం ఇవ్వండి, ఏడు వందల కోట్లు గ్రాడ్యువల్గా మేము రిలీజ్ చేస్తూ పోతాము, మరో డిఏ ఆగస్టులో ఇస్తాము అని చెప్పి, ఇంకా చిన్న చిన్న ట్రాన్స్ఫర్ సమస్యలు అవి కూడా మేము పరిష్కరిస్తాము, మాకు కొంత వ్యవధి ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వం చెప్పిన దానికి మేము అందరం కూడా సంతృప్తి చెందాము. చెప్పి కూడా రెండు నెలలు అయింది. ఇంతవరకు ఎలాంటి కార్యాచరణ, ఎలాంటి ప్రభుత్వం నుంచి కూడా మాకు ఎలాంటి బెనిఫిట్స్ లేవు. నూట ఎనభై మూడు కోట్లు మాత్రమే మెడికల్ బిల్స్ రిలీజ్ చేశారు అని చెప్తున్నారు ప్రభుత్వం. అయితే ఏమవుతుందంటే మిగతా మేము నిన్న మెడికల్ బోర్డు వెళ్ళడం జరిగింది. కుప్పలు తెప్పలుగా మెడికల్ బిల్స్ శాంక్షన్ అవ్వకుండా కూడా ఉన్నాయి. అంటే ప్రభుత్వమే కాలయాపన చేస్తుంది, అవి కూడా వస్తే అవి కూడా రిలీజ్ చేయాల్సి వస్తుంది అన్న క్రమంలో అదొకటి మాకు చంపపెట్టుగా మేము కోరేది ఏంటంటే పెన్షనర్స్ రిటైర్డ్ అయిన పర్సన్స్ కి మాకు కమ్యూటేషన్ అనేది పదకొండు సంవత్సరాల మూడు నెలలకి సరిపోతుంది ప్రభుత్వం వడ్డీతో సహా వాళ్ళు కలెక్ట్ చేసుకోవడానికి. కానీ పదిహేను సంవత్సరాలుగా ఇప్పుడు కలెక్ట్ చేస్తూ వస్తుంది. కాబట్టి దానికి సంబంధించింది కూడా ప్రభుత్వం రెండు మూడు రాష్ట్రాల వాళ్ళు కూడా పదకొండు సంవత్సరాల మూడు నెలలే చేయటం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా మాకు దాన్ని పన్నెండు సంవత్సరాలుగానో పదకొండు సంవత్సరాలు మూడు నెలలుగానో పిలిచి మాకు తప్పనిసరిగా జీవో రిలీజ్ చేయాలి అని చెప్పని కూడా కోరుకుంటున్నాం. అన్నిటిని మించి మాకు రిటైర్డ్ పర్సన్స్ కి హెల్త్ సమస్యలు బాగా వస్తుంటాయి. దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాలు ప్రభుత్వానికి మేము సేవ చేశాము. చేసిన తర్వాత ఇప్పుడు హెల్త్ ఇష్యూస్కి వచ్చినప్పుడు లక్షల్లో పెట్టుకోవాలంటే మేము పెట్టుకోలేని పరిస్థితిలో ఎప్పుడు హెల్త్ కార్డ్స్ అని చెప్పేసి మేము వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాము. తక్షణమే మేము వన్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ కూడా సిద్ధమైనప్పటికీ కూడా రెండు నెలల్లో పరిష్కరిస్తామని చెప్పి ఇంతవరకు హెల్త్ కార్డ్స్ మీద తగిన చర్యలు కూడా తీసుకోవటం లేదు. అలాగే Pending Bills మన సరెండర్ వాల్యూ ఇప్పుడు ఈ కుబేర్లో ఉన్న Pending Bills వల్ల రిటైర్డ్ అయిన వాళ్ళకి గ్రాడ్యుయేషన్ కానీ కమ్యూటేషన్ కానీ ఏమి రాని పరిస్థితుల్లో వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళు చేయాలని, భవిష్యత్తులో ఇల్లు కట్టుకోవాలని, పాత అప్పులు తీర్చుకుందామని చెప్పి ఉంటే ఇప్పుడు దాదాపు పద్దెనిమిది నెలలుగా పెండింగ్ ఉంటే కోర్టులకు వెళ్ళండి అని చెప్పేసి పెన్షనర్స్ అందరూ కూడా మమ్మల్ని ఒత్తిడి తీసుకురావడంలో కోర్టు ఆర్డర్స్ బోర్డుని తెచ్చుకుంటున్నాం. దయచేసి కోర్టుకు పోవాల్సిన పరిస్థితి కలిగించకుండా ప్రభుత్వం పెండింగ్ ఉన్న బిల్స్ రిలీజ్ చేయాలని, హెల్త్ కార్డ్స్ రిలీజ్ చేయాలని, పిఆర్సీ వెంటనే ప్రకటించాలని మా టాప్రా Telangana all pensions retired persons association ప్రకారం ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది ఏదైతే ప్రభుత్వం కనుక స్పందించకపోతే తమ పోరాటాన్ని తీవ్రతరం చేస్తామనేది కూడా వారు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి మాత్రం మనకు కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా జేఏసీ సమిష్టిగా సమావేశం నిర్వహించుకున్నారు. భవిష్యత్తు కార్యాచరణకు సంబంధించి కూడా వారి సమావేశంలో చర్చించినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ప్రభుత్వం స్పందించాలి, తమకు తమ సమస్యలను డిమాండ్స్లను వెంటనే పరిష్కరించాలని కూడా వారు కోరుతున్నారు. మీడియా జర్నలిస్ట్ ప్రభాకర్తో వంశకృష్ణ, Samayam TV, హైదరాబాద్.
ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్ల ఐక్యత.